Hi friends, welcome to Y T Y S Vlogs. కొత్తగా tiffin సెంటర్ పెట్టాలనుకునే వాళ్ళ కోసం నేనైతే కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే నేను tiffin సెంటర్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. ఇంతకుముందే మన ఛానల్ ఉండేది Yt Ys Vlogs అని. ఇంతకుముందు food బ్లాగ్లు చేసేవాడిని. ఇప్పుడు వచ్చి tiffin సెంటర్ పెట్టుకొని వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ అవుతుంది. నేను పూర్తిగా దీని మీద అవగాహన వచ్చిన తర్వాత వీడియోలు చేయాలని చెప్పేసి ఆగా. వన్ ఇయర్ అవుతుంది కాబట్టి దాదాపు చాలా వరకు తెలిసింది. కానీ కొత్తలో అనుభవం లేకుండా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చా కాబట్టి చాలా సమస్యలు ఎదుర్కొన్నా. అలా కొత్తగా ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండడం కోసం అయితే నేను ఈ ఛానల్ ఛానల్ ద్వారా సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నాను. కొత్తగా tiffin సెంటర్ పెట్టే వాళ్ళకైతే ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. మొదట మనం tiffin సెంటర్ పెట్టాలనుకుంటే ఏ ఏరియా అయినా ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ బిజినెస్ ఏరియా అయి ఉండాలి. ఫస్ట్ అడ్డా, ఆ సెంటరు అడ్డా అది చూసుకోవాలి. మంచి అడ్డా, పెద్దగా కాంపిటీషన్ లేకుండా చూసుకోవాలి. సెకండ్ వచ్చి అనుభవం కావాలి. ఎవరైనా కొత్తగా tiffin సెంటర్ అనుభవం లేకుండా, food బిజినెస్ అనుభవం లేకుండా వస్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనైతే నా నేను కొత్త ఫీల్డ్, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నా. మాస్టర్లు వర్కర్స్ మీద, మాస్టర్ల మీద ఎక్కువ డిపెండ్ అవ్వడం కంటే మనకు వర్క్ వచ్చి మనకు ఈ tiffin సెంటర్ బిజినెస్లో అనుభవం ఉంటే మాత్రం అది చాలా చాలా ఉపయోగపడుద్ది. నాకైతే మొదట్లో రాలేదు. ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్లు చాలా ఇబ్బంది పెట్టిన తర్వాత ఒకరోజు ఒకతను మధ్యలో చెప్పకుండా వెళ్ళిపోతే ఆ రోజు కస్టమర్లు వస్తున్నారు, tiffin రెడీ చేయాలి. ఇక రోజు చూస్తున్నా కాబట్టి రోజు ఏదైనా చేయాలంటే భయం అయ్యేది. ఈ దోశ వేయాలన్నా, బోండా వేయాలన్నా, వడ వేయాలన్నా వాళ్ళు ప్రొఫెషనల్స్ మాస్టర్స్, వాళ్ళు చే చేసేలాగా మనం చేయలేము, మనకు వస్తుందా రాదా అని చెప్పేసి భయపడ్డా. కానీ నేను మొదటి రోజే భయం లేకుండా ప్రయత్నించా, సక్సెస్గా రన్ చేసా ఆ రోజు. అందుకే మనకు అనుభవం ఉంటే కొద్దిగా food బిజినెస్లో అనుభవం ఉంటే చాలా మంచిది. వర్కర్స్ మీద ఎక్కువ మాస్టర్ల మీద డిపెండ్ అవ్వడం కంటే మనం చేసుకునేలాగా ఉంటే మాత్రం చాలా మంచిది అది.
ఇవాళ రేపు మాస్టర్లకి వెయ్యి రూపాయలకు తగ్గ తక్కువగా లేదు, ఆ వెయ్యి రూపాయలు కూడా మిగులుతాయి. మరీ ఎక్కువ బిజినెస్ అయిందనుకోండి, పదివేల కౌంటర్ వరకు వెళ్ళిపోయింది అంటే తప్పదు. అప్పుడు కూడా మనం చేసుకుంటూ మనతో పాటు వాళ్ళని పెట్టుకొని చేసుకోవడం చాలా మంచిది. డిపెండ్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతాము. ఇక సామాను విషయానికి వస్తే ఏ సామాను తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం స్టవ్లు కానీ, ఇంకా దోశ బట్టి కానీ ఏదైనా మామూలు ఐరన్ వాటికైతే చాలా తక్కువకు వస్తాయి. ఐరన్ స్టవ్లు కానీ, ఐరన్ దోశ బట్టి కానీ ఇవి దానికంటే స్టీల్ తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే లైఫ్ ఎక్కువ వస్తాయి, తుప్పు పట్టదు, ఎక్కువ రోజులు ఉంటాయి. నేనైతే సంవత్సరం క్రితం తీసుకున్నా కదా, ఇప్పటికి అసలు చెక్కు చెదరకుండా ఉంది. ఒక దోశ బట్టి మాత్రం ఐరన్ది తీసుకున్నా, అది మాత్రం చాలా దారుణంగా అయిపోయింది. అందుకే స్టీల్దే నేను నేనైతే రికమెండ్ చేస్తాను. ఆ స్టీల్ సామాన్ తీసుకోవడం అయితే స్టీలు టేబుల్సే కానీ ఏవైనా తీసుకుంటే అవి నీట్గా ఉంటాయి, క్లీన్ చేసుకోవడం నీట్గా ఉంటుంది, తుప్పు ఉండదు, నీట్గా కనబడుద్ది. కాబట్టి స్టీల్ అయితే చాలా బెటరు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ వచ్చి ఆ ఏరియాలో కాంపిటీషన్ లేకుండా క్వాలిటీ మెయిన్ అయితే క్వాలిటీ. ఇవాళ రేపు ఏంది అంటే చాలామంది ఏ డి ఏ బిజినెస్లో ఉన్నా ఏదైనా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళైనా ఏహే అమ్మాయి ఈ ఉద్యోగం ఏముంది, వెళ్ళి రోడ్డు పైన బండి పెట్టుకుందాం, tiffin సెంటర్ పెట్టుకుందాం అని చాలామంది వచ్చి ఫెయిల్ అవుతున్నారు tiffin సెంటర్ పెట్టి. ఎందుకంటే ముఖ్యంగా వర్క్ అయితే వర్క్ లోడ్ అయితే విపరీతంగా ఉంటుంది, ఫుల్ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఏదైనా పెళ్ళిళ్ళు, పబ్బాలు, ఫంక్షన్లకైతే తిరగడం అయితే వీలు కాదు. దానికైతే ముందు సిద్ధంగా ఉండాలి. ఫుల్ వర్క్ చేయడానికైతే వర్క్ లోడ్ అయితే విపరీతంగా ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. కష్టపడకుండా అయితే ఈ ఫీల్డ్లో అసలే అది ఉండదు. ఇంకా భారీగా పెట్టే వాళ్ళంటే వాళ్ళ వాళ్ళది వేరు. ఇరవై ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి పెద్ద పెద్ద హోటల్స్ పెట్టి ఇరవై మంది వర్కర్స్ని పెట్టే వాళ్ళు ఆ హోటల్ వ్యవస్థ వేరు. మామూలుగా చిన్నగా లక్ష రెండు లక్షలు పెట్టుబడితో పెట్టే వాళ్ళు పెట్టే వాళ్ళ కోసమే చేస్తున్నాను ఈ వీడియో అయితే. జనరల్గా అందరూ లక్ష రెండు లక్షలతో నైంటీ పర్సెంట్ అట్లాగే స్టార్ట్ చేస్తారు. ఏదో రోడ్డు మీద బండి చిన్న బండి పెట్టుకోవడం, లేకపోతే చిన్న షట్టర్ తీసుకొని స్టార్ట్ చేయడం అట్లా స్టార్ట్ చేస్తారు. నేనైతే అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. దయచేసి ఇంకా ముందు ముందు నెక్స్ట్ రేపటి నుంచి అయితే నేను ఇంకా మా హోటల్లో తయారు చేసే టిఫిన్స్, ఆ చట్నీ, ఇంకా కర్రీలు, ఆ క్వాలిటీసు సీక్రెట్స్ మా హోటల్లో నేనైతే కొత్తలో వచ్చినప్పుడు చాలా ఇంట్లో టిఫిన్స్ చేసుకున్న దానికి హోటల్లో టిఫిన్స్కి అయితే చాలా తేడా ఉంది. నా దగ్గర సంవత్సరంలో ఇప్పటికి పది మంది మాస్టర్లు అయితే మారారు. ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంటారు, సతాయిస్తూ ఉంటారు, అడ్వాన్స్లని మనీ తీసుకొని అది చేస్తూ ఉంటారు. కాకపోతే కొందరు ఉంటారు, ఒకరిద్దరు ఉన్నారు చాలా బాగా చేశారు. అందరూ దీంట్లో అందరూ అలాంటి వాళ్ళే ఉంటారని కాదు, వాళ్ళు బాగా చేశారు కానీ ఆ ఎక్కువ మనీ డిమాండ్ చేశారు. బాగా చేసే వాళ్ళకైతే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ స్థాయికి నాది సరిపోదేమో అంత అది కాదని చెప్పేసి నేనే చేసుకుందామని డిసైడ్ అయ్యి నేను చేసుకుంటున్నా. కాబట్టి నాకైతే వాళ్ళ ద్వారా ఒక పది మంది మాస్టర్ల ద్వారా అయితే నేను కొన్ని కొన్ని ఐటమ్స్ ప్రతిదీ ఈ పది మంది వచ్చారు కాబట్టి పది రకాలుగా ఎవరు ఏది క్వాలిటీ ఇస్తున్నారు అది చూసేసి అవన్నీ నేను చూసా కాబట్టి అన్నీ కలుపుకొని మంచి క్వాలిటీ అయితే నేనైతే ఇవ్వగలుగుతున్నా. అవన్నీ నేను చూసిన వాటిని నా ఎక్స్పీరియన్స్ అయితే డే బై డే ప్రతిరోజు, లేకపోతే ప్రతిరోజు కానీ డే బై డే కానీ ఎవ్రీడే ఒక వీడియో మాత్రం తప్పకుండా వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. నేను ఈ హోటల్ ఫీల్డ్లో ఉన్న సీక్రెట్స్, టిప్స్, మంచి మంచి విషయాలు అయితే మీ ముందు పెట్టాలనుకుంటున్నా. Please support me. ఇది నా tiffin centre, Ruchi tiffin centre హన్మకొండలో ఉంటుంది. నేను tiffin సెంటర్ స్టార్ట్ చేసి అయితే వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ పైన ఒక వన్ మంత్ అయింది, అంటే పదమూడు నెలలు. నేను tiffin సెంటర్ పెట్టకముందే మనకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది. కానీ tiffin సెంటర్ నాకు కొత్త, ఈ ఫీల్డ్ కొత్త. దీంట్లో అనుభవం వచ్చిన తర్వాతే దీని గురించి వీడియోలు చేద్దామని చెప్పేసి ఆగా. దాదాపు వన్ ఇయర్ అయిపోయి వన్ మంత్ అవుతుంది, అందుకే చేస్తున్నా.